ఎంతో ఇష్టమైన పాట. వాళ్ళు ఖాళీ సమయాల్లో అంటే ఇంటర్వెల్స్ అలా ఉంటాయి కదా, ఎక్కువ మేడం దోమ సాంగ్ పాడరా దోమ సాంగ్ పాడరా అని చెప్పి పాడించుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు నా ఇంటర్వ్యూలో చూసి అడిగారనమాట. అది ఆరు సినిమాలో చూడొద్దే నన్ను చూడొద్దేకి ఇది పేరడీ పాట అనమాట. కుట్టొద్దే నన్ను కుట్టొద్దే చెరదోమలాగా నన్ను కుట్టొద్దే, వెళ్ళాలి నువ్వు వెళ్ళాలి మా రూము నుండి నువ్వు వెళ్ళాలి, అప్పుడు కుట్టిన నా కాలే బాగా వాసిందే, ఇప్పుడు కుట్టిన నా చెయ్యి నొప్పే పుట్టిందే, వద్దు వద్దంటూ నేనన్నా దుప్పట్లో దూరింది నువ్వేగా, పో పో పొమ్మంటూ నేనున్నా జుమ్మంటూ తిరిగింది నువ్వేగా, నిదరోతున్న నన్ను కుట్టి లేపింది నువ్వేగా, కుట్టొద్ది నన్ను కుట్టొద్ది చెరదోమలాగా నన్ను కుట్టొద్దే, వెళ్ళాలి నువ్వు వెళ్ళాలి మా రూము నుండి నువ్వు వెళ్ళాలి.